ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. హల్లెలూయా. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును అని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అనేకులు మరి మనల్ని నిందించాలంటే ఏం వాడతారో మీ అందరికీ తెలిసిందే కదా, నోటి చేత మరి అనేక రీతులుగా అవమానిస్తుంటారు. మన గురించి లేనిది చెప్పుకుంటూ మనల్ని బాధిస్తూ ఉంటారు. మనతో బాగుంటారు, బయటకు వెళ్ళిన తర్వాత దాన్ని ఇంకోలాగా చెప్తూ ఉంటారు అనమాట. అయితే మరి దీన్ని బట్టి, ఈ యొక్క నిందలను బట్టి, ఈ యొక్క రాంగ్ ఇన్ఫర్మేషన్స్ ని బట్టి మనం చాలా సార్లు కృంగిపోతూ ఉంటాం అనమాట. అందుకే ఇక్కడ దేవుని వాక్యం ఏమని తెలియపరుస్తుందంటే, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయను. మనకు దేవాది దేవుడే చాటు చేస్తానని అంటున్నాడు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని, ఏదో మన గురించి మాట్లాడుకుంటున్నారని మనము కృంగిపోనవసరం లేదని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఒకవేళ మీ జీవితంలో మరి ఇలాంటి నిందలు, అవమానాలు మీరు భరించలేక మరి విసిగిపోతున్నారేమో, కృంగిపోతున్నారేమో, అయితే దేవుడు మరి చాటుగా ఉంటాడు కాబట్టి భయపడనవసరం లేదు. హల్లెలూయా. ప్రైజ్ the lord అండి.